అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నులు అందరూ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం. గత ప్రభుత్వం rythu bandhu వేసింది, ఈ ప్రభుత్వం rythu bharosa డబ్బులకైతే మనం వెయిట్ చేస్తున్నాం. ప్రతి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి సిద్ధమైంది. దీనికి సంబంధించి ఇప్పటికే నిధులైతే ప్రభుత్వం దగ్గర ఉంది. సో ఈరోజు ఏ జిల్లాలోకి డబ్బులు పడతాయి, మొత్తానికి ఎవరెవరికి జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నులందరికీ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే అందించారండి. మనకు ఏదైతే వానాకాలం డబ్బులు rythu bharosa రావాల్సిందో ఎకరానికి ఎకరాల వారీగా డబ్బులు అయితే అమౌంట్ అయితే రిలీజ్ చేస్తుంది. దీనికి సంబంధించి ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు మొదటగా ఎన్ని ఎకరాలు ఉన్న వారికి డబ్బులు పడతాయి, ఎంత పట్టా భూమి ఉన్న వారికి డబ్బులు అయితే పడతాయి. ఈ రోజు rythu bharosa అప్డేట్ ఏమొచ్చింది, అదేవిధంగా రైతు రుణాలకు సంబంధించి ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే తెలియజేసింది అనమాట. ఇక రైతులందరికీ మరోసారి మూడు అదిరిపోయే శుభవార్తలు అయితే తెలియజేశారనమాట. ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో కౌలు రైతులకు అదేవిధంగా రైతు కూలీలకు కూడా డబ్బులు అయితే ఇస్తామని కాంగ్రెస్ ఎన్నికల హామీలో మొన్న మొన్న ఆల్రెడీ సమావేశాల్లో కూడా పూర్తి స్థాయిలో భూమి లేని వారికి కూడా డబ్బులు పడతాయని చెప్పేసి, ఎప్పటి నుంచి డబ్బులు పడతాయి, అసలు మనకు ఈ నెలలోనే పడతాయా పడయా, దీనికి సంబంధించి కొత్తగా పాస్ పుస్తకం వచ్చిన వారి పరిస్థితి ఏంటి, వీరికి డబ్బులు పడతాయా పడయా, చాలా మంది రైతన్నులు అయితే అడుగుతున్నారనమాట. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. అదేవిధంగా పూర్తి స్థాయిలో వీడియోని చూడండి, చివరి వరకు ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు rythu bandhu అయితే కాస్త కూస్త టైంకి అయితే పడేది. ఇప్పటికీ ఎందుకంటే నాలుగు వేల రూపాయలతో స్టార్ట్ చేసి తర్వాత ఐదు వేల రూపాయలు ఇలా రెండు దఫలుగా పదివేల రూపాయలు అయితే పెంచుకుంటూ అయితే రావడం జరిగింది. మొత్తానికి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఎన్నికల హామీలో భాగంగా ప్రతి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు రెండు విడతలు కలిపి పదిహేను వేల రూపాయలు అయితే డబ్బులు అయితే ఖాతాలో జమ చేస్తామని చెప్పి, కానీ ఇప్పటివరకు అయితే ఒకసారి కూడా డబ్బులు అయితే విడుదల. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన మొదటిసారి కూడా మనకు రైతు బంధే వేసింది, కానీ rythu bandhu అయితే ఎక్కడ కూడా రాలేదు. rythu bharosa రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి మనం అందరూ కూడా వెయిట్ చేస్తున్నాం. దీనిపైన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే అందించారన్నమాట. ఏదైతే విడతల వారీగా rythu bharosa అందరికీ కూడా డబ్బులు అయితే పడతాయని స్పష్టం చేశారనమాట. ఒక కోటి యాభై రెండు లక్షల్లో ఎకరాలు అయితే ఉన్నాయి. దీనిలో సాగు చేసే దాదాపు చాలా మంది సాగు చేస్తున్నారు, కొంతమంది సాగు చేయడం లేదని. మొత్తానికి ప్రభుత్వం దగ్గర ఆల్రెడీ నిధులు అయితే సమకూర్చుకుంది. ఎందుకంటే పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే ఉన్నాయి. ఇక పూర్తి స్థాయిలో కూడా డబ్బులు ఈసారి ప్రతి ఎకరానికి అనగా యాసంగి అదేవిధంగా వానకాలం ఈ రెండు మరి ఖరీఫ్ సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే ప్రభుత్వం డబ్బులు వేయడానికి అయితే సిద్ధమైందనమాట. ఇందులో ప్రధానంగా rythu bandhu గతంలో వేశారు కదా, దాని డేటా ప్రకారం చూసుకున్నట్లయితే ఇక ఐదు ఎకరాలు ఉన్నవారే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా తొంభై శాతం మంది ఉన్నారట. ఇక పది ఎకరాలు ఉన్న వారికి దాదాపు ఐదు లక్షలు ఆ పైన చిల్లర అయితే ఉన్నారట. సో మొత్తానికి ఇట్లా చూసుకున్నా కానీ పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు రావాలన్నా మొదటిసారి ఐదు ఎకరాలు ఉన్న రైతుల వరకు అయితే చిన్న సన్నకారు రైతులకు డబ్బులు అయితే విడుదల చేయాలని ప్రభుత్వం అయితే ముందుకొచ్చిందండి. ఈరోజు కొన్ని కొన్ని జిల్లాల్లో అంటే రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద పర్టికులర్గా ఒక పది జిల్లాలను సెలెక్ట్ చేసి గ్రామాల వారీగా మండలాల వారీగా వారికి అయితే ఖాతాలో డబ్బులు పడతాయి. ఎందుకంటే టెక్నికల్ ఇష్యూలు రాకుండా గతంలో అయితే మనకు రైతు రుణమాఫీ వేసినప్పుడు కొంత టెక్నికల్ ఇష్యూ వల్ల చాలా మంది అయితే డబ్బులు పడక మళ్ళీ తిరిగి వెనక్కిపోవడం ఇలాంటి కొన్ని ఇష్యూలు అయితే తలెత్తాయి. కాబట్టి ఇలాంటి సాల్వ్ ప్రభుత్వం ఆ దృష్టికి రాకుండా అక్టోబర్కు సంబంధించి దసరా పండుగ అదేవిధంగా బతుకమ్మ కానుకగా అందరికీ వేయాలి. ఎందుకంటే సంతోషంగా ఉండాలి. ఇప్పటికే ప్రభుత్వంపై కాస్త లేట్ అయిందని చెప్పేసి నెగిటివ్ అయింది కాబట్టి ఇది ప్రభుత్వం మీద ఆ నెగిటివ్ పడకుండా పాజిటివ్ రూపంలో మార్చడానికి ప్రభుత్వం అయితే సన్నాహాలు చేసింది. ఇంకా మిగతా పడని వారికి ఎప్పటి నుంచి పడతాయని కూడా చెప్తానండి. తెలంగాణలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ హెల్త్ కార్డులు ఏ రకంగా ఇస్తారో అదేవిధంగా సంక్షేమ పథకాలన్నిటికీ కూడా ఒక కార్డు అయితే ఇవ్వనున్నారు. ఇప్పుడు రేషన్ కార్డు సపరేట్గా కూడా ఇవ్వనున్నారు. ఈ కార్డు ఆధారంగా చేసుకొని వీటికి చేర్పులు మార్పులు దీనికి జిల్లాలో మానిటరింగ్ అయితే చేయనున్నారన్నమాట. ఏ పథకం అందుతుంది దీంట్లో ఆ మిగతా రాష్ట్రాలు కర్ణాటక మహారాష్ట్రలో ఏదైతే ఇలాంటి అమలు అయితే చేస్తున్నారో ఒకటే కార్డు అయితే అన్ని పథకాలు వర్తించే విధంగా దీంట్లో లోపాలు ఏమున్నాయి ప్రయోజనాలు ఏమున్నాయని సర్వే అయితే చేస్తున్నారనమాట. ఇవి పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక గ్రామాన్ని ఒక జిల్లాని ఈ రకంగా సెలెక్ట్ చేసి ఆ విడతల వారీగా అయితే పూర్తి స్థాయిలో ఎలాంటి లోపాలు లేకుండా చేయడానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది. దాంతోపాటు ఇక మరొకటి పంట నష్ట పరిహారానికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే ఖరీఫ్ ఏదైతే ఆ ఖమ్మం జిల్లాలో కావచ్చు పంట నష్టం అయితే జరిగిందని చెప్తున్నారు కదా, అక్కడ పూర్తి స్థాయిలో కూడా రెండు మూడు రోజుల్లో ఎకరానికి పదివేల రూపాయలు అయితే పడతాయి. కొంతమంది డీటెయిల్స్ ఇవ్వక పర్లేదు అంటున్నారు, మిగతా వారు కూడా డీటెయిల్స్ ఇచ్చినట్లయితే పడతాయని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం చెప్పకనే చెప్పింది అనమాట. ఈసారి గతంలో ఏదైతే రేషన్ కార్డు మేము ప్రామాణికంగా తీసుకొని కుటుంబాన్ని నిర్ధారించామో ఇప్పుడు రేషన్ కార్డు లేకున్నా కూడా వారి నిజమైన లబ్ధిదారులు అయితే ఇప్పటికే గుర్తించామని కొంతమంది వ్యవసాయ అధికారుల దగ్గరికి వచ్చి దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం వరకు వారి ఉన్న సాలును అయితే సార్ట్అవుట్ చేసుకున్నారు. ఇక మొత్తానికి రేషన్ కార్డు లేకున్నా కూడా వారు నిజంగా అర్హులైనట్లయితే తేలినట్లయితే వారికి ఈ నెలాఖరులకు డబ్బులు పడతాయి. మిత్తి పైసలు అయితే ఆల్రెడీ కట్టాలని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేసింది. మరొకటి పంట బీమా ప్రీమియం ఏదైతే ఉందో కంపెనీలకు మేమే ఇరవై ఐదు వందల కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం తరపు నుంచి ఆ రైతులందరికీ ఇన్సూరెన్స్ అయితే కడుతున్నామని, దీనికి సంబంధించిన నష్టపరిహారం ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో జరిగితే ఆ డబ్బులు కూడా మీకు అందరి ఖాతాలో పడే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరం కూడా ఎదురు చూస్తుంది ఏంటంటే rythu bharosa డబ్బులు ఈసారి ఎకరానికి ఏడు వేల ఐదు వందలు చెప్పారు. అది కూడా ఒక ఎకరం నుంచి రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఇలా విడతల వారీగా పెంచుకుంటూ ఆ దసరా కానుక కంటే ముందే, దసరా పండుగ కంటే ముందే ప్రతి రైతు ఖాతాలో వేయాలని ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలక అప్డేట్ అయితే అందించారనమాట. ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఇరవై నాలుగు తారీఖు అయితే వచ్చింది. ఇక వారం అయితే గడిచిపోతే ఈ వారం అంటే నెల అనేది ముగిసిపోతుంది కాబట్టి పూర్తి స్థాయిలో వచ్చే నెల, ఎందుకంటే మరి అక్టోబర్ పన్నెండు తారీఖున దసరా ఉంది కాబట్టి మనకు పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు రావాలంటే రెండు వారాలు ఉంది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం ఏం చేస్తుందంటే మొదటి వారంలోనే ఒక ఎకరం నుంచి ఐదు ఎకరాలు ఉన్న వారికి, అదేవిధంగా రెండో వారంలో ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలు ఉన్న రైతులందరికీ డబ్బులు పడే విధంగా అయితే ప్రభుత్వం అయితే ఆల్రెడీ ఆర్థిక శాఖ అయితే దగ్గర నిధులు అయితే ఉందన్నమాట. మిగతా పడని వారు ఎవరు కూడా కంగారు పడకండి, ఎందుకంటే ఈ రోజు కూడా కొంతమంది పడతాయి, కొంతమంది పడని వారు ఇక అక్టోబర్ చివరాఖరు నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే మనకు అక్టోబర్ పండుగ తారీఖు వరకు అయితే డబ్బులు అయితే పడతాయండి. పడ్డ వెంటనే మీ ఫోన్లోకి మెసేజ్ అయితే వస్తాయండి. ఒకసారి వచ్చిన వెంటనే ఎంత పడింది ఏందని కింద కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి. ఇక కౌలు రైతులకు, రైతు కూలీలకు సంబంధించి ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు ఎందుకంటే దీనిపైన క్లారిటీ అయితే ఇవ్వలేదు. చాలామంది మరి దీనిపైన రిజిస్ట్రేషన్ చేసుకోలేదు, ఏదైనా యాప్ ఇచ్చారా, ప్రత్యేకంగా కౌంటర్ కూడా పెట్టలే కాబట్టి ఈసారి రావడానికి అయితే మ్యాక్సిమం అయితే ఛాన్స్ లేదు. కాబట్టి మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక పూర్తి స్థాయిలో కొత్త పట్టా పాస్ పుస్తకాలు ఎవరైతే తీసుకున్నారో వారు వ్యవసాయ అధికారిని కలిసినట్లయితే గతంలో ఆ rythubandhu వచ్చినా లేదంటే పూర్తి స్థాయిలో కూడా పంటల బీమా కావచ్చు, రైతులకు సంబంధించిన బీమా ఇవన్నీ చేసుకున్నట్లయితే దాంతోపాటు rythu bharosa కూడా పూర్తి స్థాయిలో తీసుకున్నారు కాబట్టి వారికి మాత్రమే రావడానికి అయితే అవకాశం అయితే ఉందన్నమాట. మిగతా వారికి రాదండి. ఈసారి వీళ్ళందరికీ కూడా డబ్బులు అయితే పడవండి, ఎందుకంటే ప్రభుత్వం క్లారిటీగా చెప్పేసింది. వందల ఎకరాలు ఐఏఎస్ ఉద్యోగులు కావచ్చు, అదేవిధంగా లాయర్లు, డాక్టర్లు, ధనికంగా ఉన్నవారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, పంట సాగు చేయని వారు, అదేవిధంగా కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే పడవు అని చెప్పేసి స్పష్టమైతే చేసింది అనమాట. సో దీనికి సంబంధించి ఏదైనా రూల్స్ పెట్టిందంటే అవి ఒక్కసారి కంటిన్యూ చేస్తే నాలుగు సంవత్సరాల వరకు ఉండాలి కాబట్టి ప్రభుత్వం అయితే దీనిపైన పూర్తి స్థాయిలో సమగ్రంగా ముందుకెళ్తుందన్నమాట. పూర్తి స్థాయిలో అధికారుల నుంచి నివేదిక, ప్రజల నుంచి నివేదిక ఒకటి రెండు రోజుల్లో రాబోతుందన్నమాట. దీన్ని ఆధారంగా చేసుకొని మరోసారి క్యాబినెట్లో చర్చించి పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి ఒక డేట్ కూడా అనౌన్స్మెంట్ అయితే చేసి అందరికీ కూడా పడే విధంగా పూర్తి స్థాయిలో ఒక డబ్బులు అయితే ప్రభుత్వం నుంచి ఆ సీఎం రేవంత్ రెడ్డి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వనున్నారనమాట. ఒకవేళ మీకు డబ్బులు కనుక పట్లయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ చాలా మందికి ఉపయోగపడుతుంది.